Hi friends, welcome to Santhi Vlogs. ఈరోజు హెల్తీ దోశలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. నైట్ అయినా మార్నింగ్ అయినా ఈ దోశలు వేసుకోవచ్చు. చాలా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఈ దోశల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 1 కప్పు బియ్యం తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నీట్గా 2 సార్లు కడిగేసుకోవాలి. ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి 2 గంటల ముందు ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బియ్యం కడుక్కున్న తర్వాత ఇందులోనే 1 కప్పు సగ్గుబియ్యం వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని ఒకసారి కడిగేసుకోవాలి. సగ్గుబియ్యం చలువ చేస్తుంది కాబట్టి ఏదైనా నాన్ వెజ్ కర్రీ చేసుకున్న రోజు ఈవినింగ్ టిఫిన్ చేసినప్పుడు ఈ దోశలు కనుక వేసుకుంటే శరీరాన్ని చల్లపరుస్తుంది. ఇలా సగ్గుబియ్యం వేసిన తర్వాత 1 స్పూన్ మెంతులు, అలాగే 1 స్పూన్ పచ్చిశనగపప్పు వేసి మూత పెట్టుకొని 2 గంటలు నాననిచ్చుకోవాలి. 2 గంటల తర్వాత బాగా పులిసిన పెరుగు 1 కప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పచ్చిశనగపప్పు వేసి మిక్సీలో సగం గ్రైండ్ చేసిన తర్వాత చిరుధాన్యాల ప్యాకెట్ అని అమ్ముతారు, అది ఆ చిరుధాన్యాల పిండి 1 కప్పు వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని దోశ పిండిలా చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ చిరుధాన్యాలు చాలా పోషక విలువలు ఉంటాయి. ఈ చిరుధాన్యాల పిండి లేకపోతే కనుక మిల్లెట్స్ అని అమ్ముతారు కాదు, ఈ రోజుల్లో షుగర్ పేషెంట్స్ అందరూ వాడేదే. అరికెలు, సామెలు, జొన్నలు, సజ్జలు, రాగులు ఇవి ఐదింటిని నీట్గా కడిగేసుకొని మొలకలు వచ్చిన తర్వాత ఎండలో ఆరబెట్టుకొని పిండి ఆడించుకుంటే మిల్లెట్ పౌడర్ రెడీ అవుతుంది. దీంతో దోశలు కానీ, అంబలు కానీ, లేదంటే జావ చేసుకుంటున్నారో అలా కానీ చేసుకొని వాడుకోవచ్చు. అదే పిండిని ఇప్పుడు ఇందులో వేసాము. ఇందులోనే కొద్దిగా తిని సోడా, రుచికి సరిపడేంత ఉప్పు వేసుకొని పెనం పెట్టుకొని ఆయిల్ రాసి ఇలా దోశలా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దోశ కాల్చుకుంటే పెద్ద ఎక్కువ టైం ఏం పట్టట్లేదు, వెంట వెంటనే దోశలు రెడీ అయిపోతున్నాయి. ఇవి చాలా ఈజీగా కూడా వచ్చేస్తున్నాయి. ఇందులో సగ్గుబియ్యం వేసాం కాబట్టి ఈ దోశలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఫైబర్ క్వాంటిటీ చాలా ఎక్కువ, అలాగే వెయిట్ లాస్ అవుతారంట. అమ్మయ్య, వెయిట్ లాస్ అనగానే చాలామంది దానికే ఎక్కువ మగ్గు చూపిస్తున్నాం. కాకపోతే ఇందులో ఆరోగ్య బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. కోటి విద్యలు కూటి కోసమే అని, ఎన్ని తిన్నా ఈ పొట్టకే కదా అని ఏది పడితే అది పొట్టలో వేసేయకుండా ఆరోగ్యాన్ని ఇచ్చే ఫుడ్ మాత్రమే తీసుకుంటే ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటాము. మెత్తని వెన్నలాంటి దోశలు రెడీ అయినాయి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతున్నాయి.
ఇంతేనండి, ఈ దోశలు తప్పకుండా మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. మరి మీకు నచ్చినాయి కదా? అయితే చివరిగా ఒక టిప్, నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. కారణం లేని కోపం, గౌరవం లేని బంధం, బాధ్యత లేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందం ఎక్కువ కాలం నిలబడవు. అంతే కదండి. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉందాం. మన చుట్టూ ఉన్న వారిని మనం ఆరోగ్యంగా ఉంటూ వారిని కూడా ఆరోగ్యంగా ఉంచుదాం. Thank you for watching. Take care. Bye bye. Keep smiling.